హలో అండి, ఈ వీడియోలో నేను చూపించే ఈ రెసిపీ మీరు ఎంత తిన్నా కూడా వెయిట్ పెరుగుతామనే ఆలోచన అస్సలు అవసరం లేదండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా మిల్లెట్స్తో డిఫరెంట్గా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేను ఈరోజు ఈ వీడియోలో మిల్లెట్స్తో కర్ణాటక స్పెషల్ బిసిబెలాబాత్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం నేను ఒక కప్పు ఊదలు తీసుకున్నానండి. మీరు ఏ millet అయినా వాడుకోవచ్చు. ఒక కప్పు మిల్లెట్స్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేశాక నేను ఒక కప్పు millet కి నాలుగు కప్పుల దాకా నీళ్లు తీసుకున్నానండి. చూసారు కదా, నాలుగు కప్పులు వేసాను. ఇప్పుడు ఎనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టాలండి. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. సేమ్ కప్పుతోనే ఊదలు కూడా వేసాను. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు బాగా వాష్ చేసి కందిపప్పును కూడా అరగంట నానబెడదాం. ఒక కప్పుకి రెండు కప్పులు వేసానండి నీళ్ళు. చూసారు కదా, ఎనిమిది గంటల తర్వాత మిల్లెట్స్ బాగా నానిపోయాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత కందిపప్పు కూడా బాగా నానిందండి. ఇప్పుడు నేను మిల్లెట్స్ని మరియు కందిపప్పుని రెండింటినీ కూడా కుక్కర్లోకి తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక వన్ ఫోర్త్ స్పూన్ దాకా త పసుపు వేసాను. హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మనం ఒక నాలుగు విజిల్స్ పెట్టించుకుందామండి. నాలుగు విజిల్స్ పెట్టించాను. చూసారు కదా, నాలుగు విజిల్స్ తర్వాత మిల్లెట్స్ బాగా ఉడికిపోయాయి. ఇది నానబెట్టడం వల్ల మనకి ఫైబర్ కంటెంట్ బాగా అందుతుందండి బాడీకి. ఇప్పుడు మనం బిసిబిల్లాబాత్కి తయారు చేసుకుందాం. నాలుగు స్పూన్లు దాకా నూనె వేసాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేగనిద్దాం. ఇప్పుడు నేను ఆనియన్ని పెద్దగా కట్ చేసుకున్నానండి. మీరు సాంబార్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు నేను గ్రీన్ పీస్ వేసానండి. బీన్స్, క్యారెట్, పొటాటో కూడా వేసాను. వేసి ఒక నిమిషం పాటు వేయించుకుందాం. తర్వాత నేను రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. తర్వాత నేను ఒకటి కట్ చేసి పెట్టుకున్న టొమాటోను కూడా వేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగాక నేను నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకున్నానండి. ఒకటిన్నర స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే బిసిబిల్లాబాత్ పౌడర్ని కూడా వేసి మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా మిక్స్ చేశాక మీకు కావాలి అనుకుంటే ఒక హాఫ్ కప్పు దాకా నీళ్ళు వేసుకోండి, లేదంటే ఉన్న వాటితోనే మనం వెజిటేబుల్స్ని ఉడికించుకోవాలండి.
ఇప్పుడు మూత పెట్టి మనం ఒక విజిల్ పెట్టించుకుందామండి. వెజిటేబుల్స్ బాగా ఉడికితేనే బిసిబిలాబాత్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక విజిల్ పెట్టాక చూసారు కదా, వెజిటేబుల్స్ బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న మిల్లెట్స్ని, కందిపప్పుని యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసాక మనం బాగా మిక్స్ చేయాలండి. ఎంత బాగా మిక్స్ చేస్తే టేస్ట్ అంత బాగా ఉంటుంది. సో బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఉప్పు కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకే మళ్ళీ కొంచెం ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో మీరు నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడకనిద్దాం. అంతే అండి, బిసిబిలాబాత్ రెడీ అయిపోయింది. మామూలుగా రైస్తో వండే బిసిబిలాబాత్ కాకుండా ఇలా మిల్లెట్స్తో కూడా ట్రై చేయండి. రైస్తో వండిన దానికంటే కూడా మిల్లెట్స్తో చేసింది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికీ నచ్చుతుంది. మీరు ఎంతైనా తినొచ్చండి. నేను ఇక్కడ కారా బూందీని అలాగే కుకుంబర్ ఆనియన్ని కూడా సర్వ్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి.
హలో అండి, ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించే ఈ రెసిపీ, మామూలుగా పిల్లలు పెద్దలు ఎవరికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటప్పుడు జొన్న రవ్వతో ఇలా ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. నేను ఇక్కడ రెండు స్పూన్లు నే నూనె వేసుకున్నాను. అలాగే ఒకటిన్నర కప్పు దాకా జొన్న రవ్వ తీసుకున్నానండి. నేను ఈ జొన్న రవ్వని ఎనిమిది గంటలు నానబెట్టి ఆరబెట్టిన తర్వాత తీసుకున్నానండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల దాకా నూనె వేస్తున్నాను. అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. వేగాక నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, ఆనియన్ అన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కర్రీ లీవ్స్ కూడా వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేగనివ్వాలండి. కొంచెం వేగాక నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మీకు పచ్చిమిర్చి ఇంకా సన్నగా కావాలంటే కట్ చేసుకొని వేసుకోండి, తినడానికి బాగుంటుంది. అలాగే బీన్స్ కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని అలాగే బఠానీ, పచ్చి బఠానీ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఫ్రోజన్ కూడా వేసుకోవచ్చు. అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ను కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేగనివ్వాలి. కొంచెం వేగాక కొంచెం సాల్ట్ కూడా వేసి రుచికి సరిపడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేగనిద్దాం. చూసారు కదా, ఒక నిమిషం పాటు బాగా వేగింది. ఇప్పుడు ఒక చిన్న టొమాటోని కట్ చేసిన టమోటాని కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి టొమాటోని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలండి. చూసారు కదా, కొంచెం మెత్తగా వేగింది. ఇలాంటప్పుడు నేను ఒకటిన్నర కప్పు జొన్న రవ్వ తీసుకున్నానని చెప్పాను కదా, దానికి ఆరు కప్పుల దాకా నీళ్లు వేస్తున్నానండి. మీకు పొడిగా కావాలి అనుకుంటే ఒక ఫైవ్ గ్లాసెస్ వేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఆరు కప్పులు తీసుకుంటున్నానండి ఒకటిన్నర కప్పు జొన్న రవ్వకి. నేను కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి నీళ్లను బాగా మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, నీళ్లు బాగా మరిగాయి. ఇలాంటప్పుడు మనం వేయించుకున్న జొన్న రవ్వను కూడా వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. జొన్న రవ్వని వేయించడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికాక చూసారు కదా, నేను మూత పెట్టి ఉడికించాను. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక టూ విజిల్స్ పెడితే రవ్వ మెత్తగా ఉడికిపోతుందండి. ఉడికాక నేను ఇక్కడ వేయించుకున్న పల్లీలు కూడా వేసాను. మీరు కావాలి అనుకుంటే క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పల్లీలు వేయడం వల్ల మనం తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటే క్రిస్పీగా ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగా అనిపిస్తుందండి. అంతే అండి, జొన్న రవ్వ కిచిడి రెడీ అయిపోయింది. మీరు ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్గా కానీ, డిన్నర్గా కానీ వండుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో రెండు రకాల మిల్లెట్స్తో రెండు రకాలుగా హెల్తీగా ఎలా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పిల్లలకి, పెద్దలకి లంచ్ బాక్సులకి పర్ఫెక్ట్ రెసిపీ అండి. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు దాకా సామెలు తీసుకున్నానండి, అంటే లిటిల్ millet తీసుకున్నాను. బాగా కడగాలండి, ఒక మూడు నాలుగు సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత నేను ఒక కప్పుకి రెండున్నర కప్పు దాకా నీళ్లు తీసుకున్నాను. ఇది ఓవర్ నైట్ నాననివ్వాలండి, అంటే అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ అన్నా ఖచ్చితంగా నానాలండి. అప్పుడే దీంట్లో ఉండే ఫైబర్ మనకు బాగా అందుతుంది.
నేను ఇప్పుడు కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు వద్దు అనుకుంటే గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చండి. లిటిల్ millet తొందరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ ఉప్పు వేసాను ఒక హాఫ్ స్పూన్ దాకా. మనం మూడు విజిల్స్ పెట్టించాలి. మూడు విజిల్స్ అయ్యాక ఒకసారి మూత తీసి మనం ఒకసారి బాగా కలుపుకుందాం. మిల్లెట్స్ బాగా ఉడికాయండి. మనం ఈ మిల్లెట్స్ని, ఉడికిన మిల్లెట్స్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడి వేడి మీదుగా పెరుగు మిక్స్ చేయకూడదండి, అది పాయిజన్ అయిపోతుంది. సో నేను ఇక్కడ పులుపు లేని పెరుగుని వాడుతున్నానండి. పులుపు లేకుండా చూసుకోండి. మనం కొంచెం బాగా మిక్స్ చేశాక కొంచెం నీళ్ళు కూడా పోసి కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు హాఫ్ స్పూన్ వేసాం కదా, సో రుచికి తగినంత వేసుకోవాలి. చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. అందుకోసం ఒక రెండు స్పూన్ల దాకా నూనె వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఉద్దిపప్పు, కొంచెం క్యాషు వేసి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ద్రాక్ష కూడా వేసాను. అలాగే ఎండుమిర్చి కొంచెం, పచ్చిమిర్చి కొంచెం, మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం పోపు పోపుని పెరుగన్నంలోకి కలిపేసుకుందాం. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, దానిమ్మ గింజలు కూడా వేస్తున్నానండి. దానిమ్మ గింజలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, పెరుగన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ట్రై చెప్ కమెంట్లో తెలియచేయండి. ఇది అన్నం తినని పిల్లలకి ఇది చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. ట్రై చేయండి. ఇప్పుడు మనం అరికెలతో ముద్దని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అరికెల ముద్ద మనం షుగర్ ఉన్న వాళ్ళకి లంచ్కి ఏం చేయాలని ఆలోచిస్తుంటాం కదా, సో అరికెలు ఇలా ముద్ద చేసి పెట్టాము అంటే చాలా తృప్తిగా తినేస్తారండి. చాలా బాగుంటుంది. రైస్ ముద్ద కంటే కూడా అరికెల ముద్ద చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అరికెలు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. మీరు అరికెలకు బదులు ఏ millet అయినా తీసుకోవచ్చండి. ఏ millet అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అరికెల్ని బాగా వాష్ చేసుకుందాం. వాష్ చేశాక నేను ఇక్కడ ఒక గ్లాస్కి ఐదు గ్లాసుల దాకా నీళ్ళు వేస్తున్నానండి. అంటే నేను ఇక్కడ మాకు నలుగురికి వండుతున్నాను. ఇది కూడా ఒక ఎనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానాలి అండి. ఎనిమిది గంటలు నానాక నేను ఈ అరికెల్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు అలాగే గిన్నెలో అయినా కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకని కుక్కర్లో వేసాను.
ఇప్పుడు నేను ఒక స్పూన్ దాకా రాళ్ళుప్పు వేసానండి, ఎందుకంటే ముద్ద టేస్ట్ బాగుంటుందని వేసాను. మీరు ఉప్పు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. ఒక త్రీ విజిల్స్ దాకా పెడితే చాలు, బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, చాలా బాగా ఉడికింది. నేను ఇక్కడ నలుగురికి వండుతున్నాను అండి. మీరు ఇద్దరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ వండుకోవాలనుకుంటే మిల్లెట్స్ కొంచెం తగ్గించి వేస్తే సరిపోతుంది. అలాగే నీళ్ళు కూడా కొంచెం తగ్గించి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మనం కొంచెం కొంచెంగా రాగిపిండి వేసి రాగిపిండిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే ముద్ద అంత బాగా ఉంటుందండి. ఈ ముద్ద రోజంతా అయినా కూడా ఆరిపోదండి. రైస్ ముద్ద అయితే గట్టిగా అయిపోతుంది కదా, millet ముద్ద అలా కాదండి, రోజంతా అయినా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మగ్గనిద్దాం. ఇప్పుడు ముద్ద రెడీ అయిపోయిందండి. మనం బాల్స్ లాగా చేసుకుందాం. ముద్దని ఉండలు చేసుకుందాం. కొంచెం నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళను ఈ నీళ్ళతో కొంచెం ప్లేట్ని అలా కడుక్కోవాలండి. ఇలా కడగడం వల్ల ముద్ద గిన్నెకి అతుక్కోకుండా వస్తుందండి. ఇప్పుడు మనం ముద్దని బాల్లాగా చేసుకుందాం. మీరు ఇక్కడ కావాలంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి ముద్ద చేసుకోవచ్చండి, బాగుంటుంది, రుచి చాలా బాగా వస్తుంది. ఇలా బాల్ చేసుకోవాలండి. నాకు నాలుగు ముద్దలు వచ్చిందండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీరు ఇక్కడ ఏ కూరతో అయినా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మధ్యాహ్నం రైస్ కంటే కూడా ఇలా millet ముద్ద తినడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి లంచ్ అని చెప్పొచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.
Hello అండి, నమస్తే. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను జొన్న పిండితో దోశలు చేయబోతున్నాను. ఇవి చాలా హెల్తీ అండి. షుగర్ లెవెల్స్ అమాంతం తగ్గించేస్తాయి. వెయిట్ను కూడా కంట్రోల్లో ఉంచుకోవడానికి the best food అండి ఇది. ఈరోజు ఈ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం ఒకటిన్నర కప్పు దాకా ఉద్దిపప్పు తీసుకోండి. మీరు ఎలాంటి ఉద్దిపప్పు అయినా తీసుకోవచ్చండి, గుళ్ళు కానీ లేదంటే బ్యాళ్ళు ఉంటాయి కదా అదైనా తీసుకోవచ్చు. బాగా కడిగి నీళ్లు పోసి ఒక రెండు గంటల సేపు బాగా నాననివ్వండి. నానిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు ఒక హాఫ్ కప్పు పోహాని తీసుకుందాం. మీరు ఏ ఎలాంటి పోహా అయినా తీసుకోండి, ఏం పర్లేదు.
ఇప్పుడు ఒక స్పూను మెంతులు. పోహాకి బదులు మీరు గ్రైండ్ చేసినప్పుడు రైస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పోహాని బాగా కడిగి దీన్ని కూడా ఒక టూ అవర్స్ నాననిద్దాం. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత చూసారా, ఉద్దిపప్పు బాగా నానింది కదా. ఇప్పుడు పోహా కూడా బాగా నానింది. ఇప్పుడు ఉద్దిపప్పుని కొంచెం కొంచెంగా మిక్సీ గ్రైండ్ చేసుకుందాం. ఉద్దిపప్పులో కొంచెం నీళ్లు పోసి పైన చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అలాగే పోహా మెంతులు కూడా నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా గ్రైండ్ చేసి నానబెట్టిన గ్రైండ్ చేసిన పిండిని దో ఉద్దిపప్పు పిండిలోకి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా జొన్న పిండి అండి, జోవర్ ఫ్లోర్. దీన్ని కూడా ఒక మూడు కప్పులు, ఒకటిన్నర కప్పు ఉద్దిపప్పుకి మూడు కప్పులు జొన్న పిండిని తీసుకుందాం. మూడు కప్పుల జొన్న పిండికి ఒక మూడు కప్పుల నీళ్లు పోసి బాగా మెత్తగా ఉండలు లేకుండా గ్రైండ్ చేసుకుందాం. పైన చూపిస్తున్నాను కదా, అలా మూడు కప్పులు నీళ్లు పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఉండలు లేకుండా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. పైన చూస్తున్నారు కదా, అలా గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని కూడా ఉద్దిపప్పు పిండిలోకి వేసి బాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సరిగా మిక్స్ అవ్వలేదు అనుకోండి, అది బాగుండదండి. చూసారా, మనము పులయబెట్టి పులయబెట్టుకోవాలండి. పులయబెట్టిన తర్వాత చూసారా పిండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పులయబెట్టిన పిండిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం ఒక కప్పు పల్లీలు తీసుకుందాం. ఒక కప్పు పల్లీలని బాగా వేయించుకొని దానిలో కొంచెం నూనె వేసి ఒకసారి వేయించుకుందాం. వేయించిన పల్లీల్లోకి కొంచెం పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి అలా వేయించుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని తీసుకుందాం. ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు, ఒక టొమాటో. మీరు పచ్చి టొమాటో అయినా వేసుకోండి, లేదంటే పండుదైనా వేసుకోవచ్చు. కొంచెం చింతపండు, చింతపండు మరీ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే టొమాటో వేసాం కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాం. నేను ఇక్కడ పింక్ సాల్ట్ని యూస్ చేస్తున్నానండి. మీరు కావాలి రాళ్ళుప్పు కానీ లేదంటే మామూలు సాల్ట్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి కొంచెం టొమాటో మెత్తగా అయ్యేలా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుందాం.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపి వీటిని చల్లారనిద్దాం. కంప్లీట్గా చల్లారనివ్వండి, ఎందుకంటే వేడిగా వేశారంటే మిక్సీలో అది మొహానికి వస్తుందండి. ఇప్పుడు కొంచెం నీళ్లు వేసి నేను పైన చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలో తీసుకొని కావలసినంత నీళ్లు వేసి కలుపుకొని పోపు పెట్టుకున్నాం కదా, పోపును వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా చట్నీ ఎంత బాగుందో. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. దోశ కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంటుంది, చపాతీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం దోశ పిండిని తీసుకొని దాంట్లో ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. ఉప్పు తగినంత వేసుకోండి, నేను ఇక్కడ ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు కలుపుకున్న పిండిని దోశ వేసుకుందాం. ఈ దోశ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయొచ్చు. మీ డైలీ మీ డైట్లోకి తీసుకోవచ్చండి, చాలా హెల్తీ. మీరు ఈ దోశని వారంలో మూ మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ తీసుకోండి, చాలా హెల్తీగా ఉంటారండి. డయాబెటీస్ ఉన్న పే వాళ్ళకైతే చాలా మంచి ఫుడ్ అనే చెప్పొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచి ఫుడ్ అండి. చూసారా దోశ ఎంత బాగా ఉందో. ఇప్పుడు చట్నీ వేసుకొని సర్వ్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. మీరు నేను ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నానండి. మీకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Please support my new channel అండి. నేను ఇంకా millet millet recipes, weight loss, diet recipes, చాలా మంచి మంచి రెసిపీస్ని తీసుకురాబోతున్నాను. దయచేసి మీకు మీరు ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.